P P Pకి ప్రైవేటుకు వ్యత్యాసం తెలియని స్థితిలో వైసీపీ నాయకులు ఉన్నారని నంద్యాల ఎంపీ శబరి విమర్శించారు. నంద్యాలలో మెడికల్ కాలేజీతో పాటు ఆసుపత్రి నిర్మించామని వైసీపీ నేతలు చెప్పుకోవడం హాస్యాస్పదమని అన్నారు.
గవర్నమెంట్ ఫీ స్ట్రక్చర్ కానీ లేకపోతే పేద ప్రజలకు కానీ అక్కడున్న స్టూడెంట్స్కి ఏమి ఇబ్బంది ఉండదు. కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో దాని డెవలప్మెంట్ అని చెప్పి, అట్లాగే అక్కడ లీజ్లో ఉన్నంత కాలము వాళ్ళు మేనేజ్ చేయడానికి మాత్రమే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి మనం ఇస్తాం. రెండు వేల ఇరవై మూడులో అనుకుంటా నూట వన్ నాట్ ఎయిట్ జీవో ఒకటి తీసుకొచ్చి, మరి మీరు గవర్నమెంట్ కాలేజు పేద ప్రజలకు కావాలి, పేద ప్రజలు బాగుపడాలి అని మొత్తుకున్నారు. మరి దీంట్లో ఏముంది? Fee structure, Jagan fee structure అని ఒక కొత్త ఫీ స్ట్రక్చర్ తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ కాలేజీల్లో కేటగిరీ వన్ మళ్ళీ ఎవరికి డౌట్ రాకుండా పదహైదు వేలు పెట్టి సంవత్సరానికి, మరి కేటగిరీ బి, కేటగిరీ సిలో ఎందుకు మీరు అంత ఛార్జీలు పెట్టారు? అంటే పేద ప్రజలకు అరవై లక్షల నుండి కోటి రూపాయలు దాటి ఫీ స్ట్రక్చర్ మరి పే చేయగలుగుతారా? మరి గవర్నమెంట్ సీటు వచ్చిన వాళ్ళు మరి ఎందుకండి మీరు మరి గవర్నమెంట్ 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 కాలేజ్ అంటున్నారు? మరి మీరేం చేసినట్టు ఈ ఫీ స్ట్రక్చర్ని ప్రైవేట్ ప్రైవేట్ కాలేజెస్లో ఉన్న ఫీ స్ట్రక్చర్ని పెట్టి మరి ఏమి న్యాయం చేశారు పేదవాళ్ళకు? ఐదు సంవత్సరాలలో పద్నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు. మిగతా డబ్బులు ఎక్కడ పోయినాయి? ఈరోజు బేస్ మట్టాలను, పిల్లర్లను చూసి మనమంట ఇట్లా తిరిగి అంట మనము ఆహా అనాలంట. మరి ఆహా అని ఎందుకు అనాలా? మాకైతే ఏమన్నా గాల్లో చూసి మేము ఆహా అనాలా? మాకైతే అర్థం కాదు.